కేటోకానజోల్ షాంపూ అనేది చుండ్రు, ఫంగల్ చర్మ వ్యాధులు మరియు ఇతర పరిస్థితులకు చికిత్స చేసే యాంటీ ఫంగల్ మందు. చికిత్స చేయబడిన పరిస్థితులు: చుండ్రు, కెటోకోనజోల్ 1% షాంపూ చుండ్రుకు చికిత్స చేస్తుంది. Tinea versicolor, ketoconazole 2% shampoo sun fungus, tinea versicolor కు చికిత్స చేస్తుంది. సెబోర్హెయిక్ చర్మశోథ, కెటోకానజోల్ ఫోమ్ లేదా జెల్ చర్మం లేదా నెత్తిమీద పొలుసుల ప్రాంతాలకు చికిత్స చేస్తుంది. తలపై రింగ్వార్మ్, కీటోకానజోల్ షాంపూ తలపై రింగ్వార్మ్ వ్యాప్తి చెందకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. Athlete's foot, ketoconazole athlete's foot కు చికిత్స చేస్తుంది. గోళ్ల ఫంగల్ ఇన్ఫెక్షన్, కీటోకానజోల్ ఫంగల్ గోళ్ల ఇన్ఫెక్షన్లకు చికిత్స చేస్తుంది. ఎలా ఉపయోగించాలి? షాంపూని మీ చర్మానికి మసాజ్ చేయండి. ఉత్పత్తిని ఎంతసేపు అలాగే ఉంచి, శుభ్రం చేయాలనే సూచనల కోసం లేబుల్ని అనుసరించండి. పని చేయడానికి ఎంత సమయం పడుతుంది? కెటోకానజోల్ క్రీమ్ మరియు షాంపూ సాధారణంగా పనిచేయడానికి 2 నుండి 4 వారాలు పడుతుంది. దుష్ప్రభావాలు: జుట్టు రాలడం, జుట్టు రంగులో మార్పు, జుట్టు నిర్మాణంలో మార్పు, దురద మరియు పొడి చర్మం. ప్రిస్క్రిప్షన్: కీటోకానజోల్ యొక్క చాలా రూపాలు డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే లభిస్తాయి. మీ వైద్య పరిస్థితికి సరైన ఉపయోగం గురించి మీ వైద్యుడికి ప్రత్యేక సూచనలు ఉండవచ్చు.